హరమరే శంకర అన్న జై జై, మాయమన శంకర అన్న జై జై. మా ఎమ్మెల్యే శంకరు అన్న ప్రజల ప్రాణం, ప్రేమతో నడిపే నాయకుడా శరణం. మనసు గెలిచిన మహానాయకుడు, అందరికీ అండగా నిలిచే మానవుడు. షాద్నగర్లో వెలుగు నువ్వే మా ఎమ్మెల్యే శంకర్ అన్న, ప్రజల హృదయాల్లో చిరునవ్వు నువ్వే అన్నా. చిన్న కష్టమన్నా వెంటనే తీర్చేస్తావు, ప్రేమతో అందరినీ దగ్గర చేసుకుంటావు. మా ఎమ్మెల్యే శంకరు అన్నా జై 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 జై, షాద్నగర శంకరు అన్నా జై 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 జై. మా ఎమ్మెల్యే శంకరు అన్నా జై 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 జై, షాద్నగర శంకరు అన్నా జై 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 జై. కార్యకర్తల కష్టం నీవే పంచుకునే మా ఎమ్మెల్యే శంకరన్న, వారి మనసులో వెలుగు నువ్వే జ్యోతి అన్న.
ఇప్పుడు ఇల్లు అయ్యింది. శంకరన్న గెలిచినాక నాకు ఇల్లు అయ్యింది, నాకు సంతోషం ఉంది.
అయితే ఇల్లు మేకల కొట్టం లాగా ఉండే కదమ్మా. నేను ఎందుకంటే ఒక 12 సంవత్సరాల క్రితం వచ్చిన నేను మీ ఇంటికి మేకల కోసం వచ్చిన, మేకల కొట్టము మొత్తం చాలా దుర్భరంగా ఉంది.
నాకు మంచిగా లేకుండే, ఇప్పుడు మంచిగా అయింది, యథార్థంగా ఉన్నది అంతే. అవును, ఉన్నాయి ఉన్నాయి.
మరి ఇప్పుడు నీకు సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ మన ఎమ్మెల్యే శంకరన్న ఆశీర్వాదంతో ఇల్లు వచ్చింది, ఎట్లా ఫీల్ అవుతున్నావు?
నాకు యథార్థం ఉంది ఇప్పుడు,
నీకే ఉందా? మీ పిల్లలకు, మీ కొడుకులకి ఇట్లా అందరికి ఉందా?
మాకు అందరికీ యథార్థం ఉంది.
గతంలో మీకు 10 సంవత్సరాలు వాళ్ళు బీఆర్ఎస్ చేసింది కదా మళ్ళీ.
25 సంవత్సరాల సంధి నాకు ఇబ్బంది ఉండే, ఇప్పుడు నాకు యథార్థం ఉంది. నా కొడుకు, నా పిల్లలు, ఇద్దరు పిల్లలు, నా మన్మలు ఉండరు, మంచిగా బతకాలి, మంచిగా ఉండాలి అంతే.
సీఎం శంకరన్న బాగా చేస్తున్నా మరి
మంచిగా చేయాలి నాకని చెప్తున్నా. ఇప్పుడు కూడా చెప్తున్నా, మళ్ళీ చేయాలి కూడా రావాలి, మంచిగా ఉండాలని చెప్తున్నా.
మళ్ళా ఒక 10 సంవత్సరాలు రావాలని కోరుకోవాలి.
నేను సంతోషంగా చెప్తున్నా.
ఏం పేరు నీ పేరు? నువ్వు చెప్పరా.
నేను
నువ్వు మాట్లాడు.
యథార్థంగా
మాట్లాడు.
రాజు.
నాది అను, నా పేరు పింటూ.
ఏ ఆడు చెప్తాడు ఉండు.
మీరు మధ్యలో మాట్లాడకండి, వాళ్ళ పిల్లలు మాట్లాడతారు రేపు.
టెన్షన్ పడకుండా.
ఇల్లు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
రెండు దగ్గరికి పెట్టు.
పట్టుకోరా, ఇట్లా పట్టుకొని మంచిగా చెప్పు.
నీ పేరు చెప్పు.
పేరు చెప్పు.
నా పేరు అక్షయ్, నర్సప్పగూడెం. ఇల్లు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఎవరిచ్చారు ఇల్లు?
శంకరన్న, వీర్లపల్లి శంకరన్న ఇచ్చాడు, ఎమ్మెల్యే గారు.
ఇంతకుముందు మీ ఇల్లు ఎట్లుండే ఇంతకుముందు?
ఇలా ఇండ్లు లేని వారికి పక్కా ఇండ్ల నిర్మాణం చేపడతామని చెప్పడం జరిగింది గత ఎన్నికల్లో. ఆ మాట నిలబెట్టుకోవడానికి నిరంతరం గ్రామాలలో ఈ యొక్క నూతన గృహప్రవేశాలకు మమ్మల్ని ఆహ్వానం చేస్తూ ఉన్నారు కాబట్టి మేము మా కార్యకర్తలం అందరం కూడా ఆ యొక్క లబ్ధిదారుని యొక్క ఆహ్వానం మేరకు ప్రతి ఇంటికి పోయి ఆ యొక్క గృహప్రవేశానికి మేమందరం వచ్చి వాళ్ళు ఇచ్చిన ఆతిథ్యాన్ని పుచ్చుకొని ఇలా నూతనంగా వారికి ఒక హిందూ సాంప్రదాయం ప్రకారం ఏ విధంగా అయితే నూతన వస్త్రాలు సమర్పిస్తామో మేము కూడా ఇక్కడికి వచ్చి ఈ శంకరక్క దగ్గరకు వచ్చి ఒక నిరుపేద కుటుంబానికి సంబంధించిన శంకరక్క ఆమె పక్కా ఇల్లు లేదంటే మా గ్రామ కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా గుర్తించి ఆమెకి ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ఆమె ఇల్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇలా గృహప్రవేశం చేసింది కాబట్టి మేమందరం వచ్చి సంతోషంగా గృహప్రవేశంలో పాల్గొన్నాం. ముఖ్యంగా ఈ సందర్భంగా ఇక ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సందర్భంగా గతంలో 10-15 రోజుల కిందట ఒక ప్రతిష్టాత్మకంగా ఒక ఉప ఎన్నిక జరిగింది జూబ్లీహిల్స్. గతంలో జూబ్లీహిల్స్లో ఒక పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నప్పటికీ అక్కడ ఎలాంటి అభివృద్ధి చేయలేదు, ఎలాంటి సంక్షేమానికి ప్రజలు నోచుకోలేదు. కాబట్టి ఒక అరాచకం, ఒక అహంకారం, ఒక నియంతృత్వంలో అక్కడ ప్రజలు నివసించారు. కాబట్టి ఈ ఎన్నికలతోని వారికి ప్రజాస్వామ్యం స్వేచ్ఛగా ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఓటు వినియోగించుకొని ఇలా ప్రజాస్వామ్యాన్ని కాపాడిరు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని పనితీరు బాగుంది అని ఈ యొక్క విజయంతోనే వారికి వాళ్ళ పనితీరు కనబడబోతా ఉంది రాష్ట్రంలో. గత ప్రభుత్వాలు, గత పార్టీలు ఈ రాష్ట్రాన్ని నియంతృత్వంతో అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు, ఆర్థిక పరిస్థితి దిగజార్చి చిప్ప చేతికిస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర మంత్రివర్గం, ఈ రాష్ట్ర ఎమ్మెల్యేలు ఆర్థిక సలంబన సాధించాలి, ఒక తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాల ముందుకు తీసుకుపోవాలి, ప్రగతి పథకంలో నడపాలని చెప్పి ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని అవాకులు చవాకులు మాట్లాడినా బాధ్యత రహితంగా మాట్లాడుతున్న ప్రతిపక్షాలకు బుద్ధి చెప్పిండ్రు. కాంగ్రెస్ పార్టీ కాదు బుద్ధి చెప్పింది, ప్రజలు బుద్ధి చెప్తా ఉన్నారు. త్వరలో ఒక గంట లోపల ఆ యొక్క ప్రజల నిర్ణయం ఈ రాష్ట్రానికి పట్టిన పీడ వదిలిపోతా ఉంది కాబట్టి ప్రజలకు మేము ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడినందుకు, రాష్ట్ర ముఖ్యమంత్రి పనితీరును మెచ్చుకున్నందుకు. ఇవాళ ఆ కార్యక్రమం త్వరలో జరగబోతుంది. ఒక నవీన్ యాదవ్ అనే ఒక బడుగు బలైన వర్గాల కుటుంబంలో పుట్టిన నవీన్ యాదవ్ గారికి వారు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సంక్షేమం, ప్రజలకు సేవ చేసే వ్యక్తిగా గుర్తించబడబోతా ఉన్నాడు. ఒక శాసనసభ్యునిగా ఎన్నుకోబడతా ఉన్నాడు కాబట్టి ఈ రాష్ట్రానికి పట్టిన పీడ వదిలిపోతా ఉంది కాబట్టి ఒక ఎమ్మెల్యేగా, షాద్నగర్ ఎమ్మెల్యేగా నాకు చాలా సంతోషంగా ఉంది.